టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో నేడు శంఖారావం యాత్ర ప్రారంభించారు. తొలుత హిందూపురం సభలో పాల్గొన్న లోకేష్ అనంతరం పెనుకొండ సభకు హాజరయ్యారు. ఈ సభలో నారా లోకేష్ తన ప్రసంగంలో ముఖ్యమంత్రిపై విమర్శలు సంధించారు. లక్ష కోట్లు దొబ్బేసి జైల్లో ఉండి వచ్చిన వ్యక్తికి ఏం విజన్ ఉంటుంది అని వ్యంగ్యం ప్రదర్శించారు. అతడికి మద్యం ద్వారా ఎలా సంపాదించాలి, క్వారీలలో ఎలా డబ్బులు సంపాదించాలి, ఇసుకలో ఎలా డబ్బులు లేపేయాలి అనే ఆలోచన ఉంటుంది. కానీ ఉత్తరాంధ్రకు వెళ్లి తనకు విజన్ ఉంది అంటున్నాడు అని లోకేష్ ఎద్దేవా చేశాడు.
కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, రెడీగా ఉన్నారా? ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి? ఎన్ని? 7. కానీ 2 రోజుల క్రితం 8వ వింత వచ్చింది. అదేంటో తెలుసా? ప్రిజనరీ జగన్కి విజన్ ఉందంట. ప్రిజనరీకి విజన్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పాలి నేను. భూమి భూమి పైన డబ్బులు ఎడ దొబ్బాలా, ఇసుక ఎలా దోచేసుకోవాలా, క్వార్టర్ బాటిల్ మీద డబ్బులు ఎట్లా లేపేయాలా, పేద ప్రజల్ని నిరంతరం ఎలా పీడించాలనేది ఆయనకున్న ఏకైక విజన్. 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాటలాడారే. ఉత్తరాంధ్ర ప్రత్యేక విశాఖపట్నానికి ఆయన 3 పనులు చేశాడు. అదేంటో నేను చెప్పాలా. ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టారు తల్లి. ఆయన ఆ ప్యాలెస్లో బాత్రూంలో ఉన్న కమోడ్కి 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. రెండో కార్యక్రమం చేశాడు. విశాఖపట్నంలో ఎక్కడికి వెళ్ళినా బస్ బేలు ఉన్నాయి, ఆయన ఫోటో పెట్టి గట్టిగా గాలి వస్తాయి ఊడి పడిపోతున్నాయి. మూడోది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంట. పెట్టిన వారానికి 2 సార్లు తెగిపోయి ఆ బ్రిడ్జ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏకంగా ఉత్తరాంధ్రకి వెళ్ళి పరిపాలిస్తాడంట. జగన్ది ఒక దరిద్రపు పాదం తల్లి. ఉత్తరాంధ్రకి నేను వస్తానంటే ఎల్జీ పాలిమర్ గ్యాస్ లీక్ అయింది.